ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు భాద్రపద శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు కూడా పవిత్రోత్సవములు అత్యంత వైభవోపేతంగా ఐదు రోజుల పాటు నిర్వహించబడినవి. అందులో భాగంగా ఇవాళ ఆఖరి రోజు. ఈ ఆఖరి రోజున విశేషంగా స్వామివారికి యాగశాల పుణ్యేశ్వర పూజ, పుణ్యాహవాచనం, యాజ్ఞ యాగశాల పూజలు, మహాపూర్ణాహుతి సమర్పించి ఆ కలశ జలాలతో ప్రదక్షిణంగా తీసుకొచ్చి స్వామి అమ్మవారికి అభిషేకించడం జరిగింది. ఈ పవిత్రమాలని పరివార దేవతల సహా ప్రధాన దేవతలందరికీ కూడా పవిత్రమాలను సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి విశేషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరడమైంది. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు భాద్రపద శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు కూడా పవిత్రోత్సవములు అత్యంత వైభవోపేతంగా ఐదు రోజుల పాటు నిర్వహించబడినవి. అందులో భాగంగా ఇవాళ ఆఖరి రోజు. ఈ ఆఖరి రోజున విశేషంగా స్వామివారికి యాగశాల పుణ్యేశ్వర పూజ, పుణ్యాహవాచనం, యాజ్ఞ యాగశాల పూజలు, మహాపూర్ణాహుతి సమర్పించి ఆ కలశ జలాలతో ప్రదక్షిణంగా తీసుకొచ్చి స్వామి అమ్మవారికి అభిషేకించడం జరిగింది. ఈ పవిత్రమాలని పరివార దేవతల సహా ప్రధాన దేవతలందరికీ కూడా పవిత్రమాలను సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి విశేషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరడమైంది. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తి.